హలో అండి, నేను ArunaNandagiri. నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి మళ్ళీ. ఇక పొద్దున్న దాకా తిరుగుతూనే ఉంటాయి. హలో అండి, నేను ArunaNandagiri. ఇక ఈరోజు సండే, మరి సండే రోజు అగ్నిహోత్రం చేస్తున్నా. ముందుగా ఇక సూర్యభగవానుని ఆరాధన ఆరోగ్యాన్ని ఇస్తుందంటారు. నేను ArunaNandagiri. ఈరోజు మనం ఉప్మానే చేస్తున్నా, కాకపోతే డిఫరెంట్ స్టైల్. ఇక ఈరోజు ముంబై రవ్వతోటి చేస్తున్న ఉప్మా, కానీ కొంచెం డిఫరెంట్. ఎండుమిర్చి వేసుకుంటున్నాం ఇందులో మనం. ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పులు, మనకు ఉప్మా ఎంత వేస్తున్నాం అనే దాన్ని బట్టి ఇవి వేసుకోవాలి. ఎండుమిర్చి. ఇక చూడండి వెల్లుల్లిపాయలు, కొత్త వెల్లుల్లిపాయలు ఇప్పుడు వస్తాయి. ఇక చాలానే వేసిన ఈరోజు. ఇక ఉల్లిగడ్డ అయితే దీనిలో ఒక్క ఐటెం మిస్ అయింది, కరివేపాకు. అది ఎండింది ఉంటే వేసుకోవచ్చు. మరి ఈరోజు ఫ్రెష్ది లేదు. ఈ సీజన్లో కరివేపాకు కొంచెం దుమ్ము పట్టినట్టు ఉంటుంది, ఇక అందుకే తెచ్చి అమ్మరు. మన చెట్టుకైతే మన చెట్టు ఎప్పుడో ఎండిపోయింది, లేదు ఒక కరివేపాకు మొక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్మా ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల కరివేపాకు మనకు పాతది ఉంది, అది వేసేద్దాం. ఇక చూడండి ఇట్లా ఎండింది ఉన్నది మన దగ్గర, ఇది వేద్దాం. ఇక చూడండి మన పప్పులు బ్రౌన్ వచ్చినాక ఈ కరివేపాకు వేయాలి. కడిగిన పప్పులు బ్రౌన్ వచ్చిన తర్వాత వేద్దాం. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం బ్రౌన్ వచ్చినాయి, మంచి టేస్ట్ ఉంటుంది ఉప్మా అయితే. ఇంకా అప్పుడప్పుడు కొత్తగా చేయాలి. ఐటమ్స్ అన్నీ అవే అయినా కానీ కొంచెం కొంచెం మార్పులు చేర్పులతోటి టేస్ట్ ఫుల్గా చేంజ్ అయ్యేటట్టు ఉంటుంది ఇది. ఇంకా ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం. ఇది కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి. ఇక ఇప్పుడు రవ్వ వేద్దాం. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ. ఈ ఉప్మాలా మనకు వేరే కొత్తిమీర అట్లాంటివి ఏవి అవసరం ఉండదు. క్యారెట్ కానీ ఇవి అవసరం ఉండదు. ఇష్టం ఉంటే మీకు పల్లీలు వేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను ఓన్లీ పప్పులు వేయాలని వేసిన. ఒక్కొక్క ఐటమ్ని వేసినప్పుడు ఇంకో దాని టేస్ట్ వేరే అవుతుంది కదా, అందుకని ఇది ఇట్లా చేస్తేనే బాగుంటుంది.
ఇక ఇప్పుడు వాటర్ వేసేద్దాం. వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇక వాటర్ కొలత అంటే ఒక గ్లాస్ అయితే 2 గ్లాసులు వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. అట్లా పెట్టుకుంటే అది అక్కడికి సరిపోతుంది. ఇంకా కొంచెం ఇట్లా మెత్తగా చేసుకుంటారు కదా, అట్లాంటప్పుడు 2.5 3 పెట్టుకున్నా కూడా ఏం కాదు. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం వాటర్ది. ఇందులో వాటర్ వేసేద్దాం. అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు. నాకు ఫస్ట్ ఎక్కువ ఉందని నేను వేస్తలేను, అందుకని చెప్తున్నా. ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. కాకపోతే ఇక మరి తక్కువ ఉంటే కూడా అది టేస్ట్ బాగుండదు, అన్నీ ఆలోచించాలి. ఇక ఇప్పుడు వాటర్ వేసేద్దాం. చూడండి, దీనిలో మనం లాస్ట్ అంటే దగ్గరికి వస్తున్న టైంలో కానీ ఇప్పుడు కానీ ఒకవేళ ఇష్టం ఉంటే నెయ్యి కూడా ఒక స్పూను అట్లా వేసుకుంటే వేసుకోవచ్చు. కొందరికి నెయ్యి కూడా వాడుడు ఇష్టం ఉంటుంది, అట్లాంటి వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇంకా సూపర్ ఉంది. ఇంతే, ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉండేటట్టు చూసుకుంటే ఉప్మా మంచిగా వస్తుంది. ఇక చూడండి, ఇంకా కొన్ని వాటర్ వేసినా కానీ మనకు ఉడికిన తర్వాత ఇట్లా మెత్తగా వచ్చేటట్టుగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. ఈ టైంలో ఒక 2 స్పూన్లు అట్లా వేసుకుంటే సరిపోతుంది. సిమ్ము మీదనే పెట్టాలి, ఉడుకుతుంది. మన టీ కూడా అయింది, ఉప్మా అవుతుంది. పాలు వేసినాం. ఇక ఈరోజు సండే, అనిల్ వచ్చిండు. మరి ఇక వర్క్ చేయించేది ఉంది, చాలా ఉంది. చూడండి, మన ఉప్మా సూపర్గా రెడీ అయింది, చాలా బాగా రెడీ అయింది. ఉప్మా తిందాం, టీ తాగుదాం. టీ కూడా రెడీ అయింది. చిన్న పని ఉంది, అది అయినాక తాగుదాం. చూడండి, నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి మళ్ళీ. హలో అండి, నేను ArunaNandagiri. ఇక ఈరోజు మనం జవార్పేటకి వెళ్తున్నాం. ఇక కార్లో అందరం ఉన్నాం కాబట్టి ముచ్చట్లు కొనసాగుతున్నాయి. ఇక మేకలు రాగానే చూపిస్తున్నా. ఈరోజు మా వారి కజిన్ 96 ఇయర్స్ ఉంటాడు, పెద్ద మనిషి. ఇక మాకు బావ అవుతాడు. ఆయన కొంచెం ఓల్డ్ ఏజ్ కాబట్టి ఆరోగ్యం బాగాలేదు, చూసేద్దాం అన్నట్టుగా వెళ్తున్నాం. ఇంకా వెళ్ళే దారిలో మనకు విలేజ్లో ఎంటర్ అవుడుతోటి పోషమ్మ తల్లి ఉంటుంది. ఆ పోషమ్మ దేవాలయం దర్శనం చేసుకొని మరి ఇంటికి వెళ్ళి ఆయనను చూసి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ వద్దాం. పొలాలు మంచిగా ఉన్నాయి కాబట్టి మీకు అయితే చూపిస్తున్నా. ముందుగా ప్లాన్ లేదు కాబట్టి ఇక టెంపుల్ దగ్గరికి వెళ్తే కొబ్బరికాయ కొట్టాలి అని అనిపించింది. ఇక్కడైతే షాప్ ముందు ఉన్నదంటే ఇక షాప్ దగ్గర ఆగి కొబ్బరికాయ తీసుకుందాం. ఇక తీసుకొని వెళ్దాం. మరి ఇక్కడ అందరం కూడా కొబ్బరికాయ కొట్టి మరి బొట్టు పెట్టుకొని ఇంటికి బయలుదేరదాం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చూపించడానికి వీలైతే చూపిస్తా. ఇక అందరం కొబ్బరికాయ కొడుతున్నాం ఒకరనుకోరం. అయితే పోషమ్మ దేవాలయానికి ఈ టైంలో మనం ఉగాది దాకా కూడా ఎక్కువ శాతం పోషమ్మ తల్లికి బోనాలు పెట్టడం, నైవేద్యం సమర్పించడం చేస్తారు. శివరాత్రి ముందు కూడా చేస్తారు. ఎల్లమ్మకు పోషమ్మకు పెట్టుకోవడం, గ్రామ దేవతల ఆరాధన ఈ టైంలో చాలా చేస్తారు శివరాత్రి ముందు. తర్వాత ఉగాది అప్పుడు కూడా చేస్తారు. ఇక అందరం కొబ్బరికాయలు అయితే కొట్టినాం. ఇక మొత్తానికి ఇంటికైతే వచ్చినాం. ఇక తనే పెద్ద మనిషి, 96 ఇయర్స్ ఉన్నాయి. ఇక కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది. ఇక చూసేద్దాం అన్నట్టుగా వచ్చినాం. అయితే అందరు ఊర్లో కూడా అందరికంటే సీనియరు. ఇక ఇప్పుడు మనకు 50-60 ఏళ్ళు వచ్చిందంటేనే వృద్ధులు అని అనిపిస్తుంది. ఇక 96 ఇయర్స్ అంటే చాలా గ్రేట్ అనుకోవచ్చు. ఇక అందరం అందుకే చూడాలని వెళ్ళినాం. మొత్తానికి ఒక గంట సేపు తనతోటి ఇక అంటే తను ఏం మాట్లాడతలేడు కానీ మేము ఆడ కూర్చుండి మాట్లాడి అట్లా ఇట్లా చేసి మళ్ళీ తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఇక టీలు గిట్ట తాగి ఈవినింగ్ మళ్ళీ బయలుదేరినాం. ఇక తను ఏమన్నా మాట్లాడితే అట్లనే ఉంచితే మనకు కూడా వీడియోలు ఉంటుందని ఆలోచించిన, చూద్దాం.
అండి పండగ నాడు కూడా చిన్న నాన్నతో మంచిగా తిని కానీ
ఏది సంక్రాంతికా?
కొంచెం రోకు వేరే ఉంది కానీ కల్పించినాక తిన్నాడు.
ఉంటుంది ఉంటుంది.
మరి ఏకదం 20 తక్కువ బాగా డీల్ అయింది ఇక.
గుర్తుపట్టు చిన్న మామయ్యను.
ఏమో గుర్తు పడుతుంది, కాలు తప్పింది బాగా.
వాళ్ళు తప్పిండు.
మందలిచ్చు కదా మామయ్య మిమ్మల్ని.
ఏ అట్టుగా నీకు ఇట్లా నేను మాట్లాడితేనే అరే నరసింహాచారి కదా అంటుండే.
ఏ గంతగానం ఏం లేదు. మా చిక్కొని దగ్గర తీసుకున్నాడు, ఎత్తుకున్నాడు, అంత మంచిగానే.
చూసినావా?
ఆహా.
వస్తుండు.
తిను.
చేతుల మీదకి వెళ్ళి కొట్టినామే మూకుండలే.
యాదా ఏం కాదు, ఇది ఒక్కటే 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 బుక్క,
అద్దట అద్దట.
ఒక్కటే బుక్క బాగాలేదు కొద్దిగానే.
థమ్స్అప్ తాగుతాడు అడుగు.
స్ప్రైట్ తాగుతా, స్ప్రైట్ తాగుతా, స్ప్రైట్ స్ప్రైట్ తాగుతావా?
అని అట్లా ఏమంటాడు?
సోడా తాగుతాడు కానీ ఇంకా ఏం లేదు కదా, కొంచెం పెరిగేస్తుంది.
సోడా తాగు, సోడా తాగుతాడు స్ప్రైట్ అన్నా సరే.
థమ్స్అప్ తాగుతావా?
ఏమో మళ్ళీ చల్లగా మళ్ళీ సర్ది జలుబు.
అదే
మళ్ళీ దగ్గులైతే మొన్న టానిక్ వేసింది.
మేము తలుపులు వేసుకున్నాక ఒక్కటి లేకుండా
కనిపించిందా కోతి? నీడ కనిపిస్తుంది చూడు.
పోయింది.
ఉంది.
అంగడంగడి చేసిపోయింది.
డాడీ, కోతి కోతి వచ్చింది, చూపెట్టే.
ఇక్కడ పిల్లేటివే రోజు వస్తున్నాయి. ఈ ఊర్లో పొంటి కూడా ఉన్నాయి కోతులకు.
అవన్నీ అత్తమ్మ కదా.
మన చిట్టి పిట్టలు ఇంటికాడ ఉండే అట్లాంటివి ఇక్కడ కూడా వచ్చినాయి.
పిట్టలు చూడు. జవార్పేటకు వచ్చినాం మనం. ఇక దాదాపుగా 7కు మళ్ళీ రిటర్న్ అయినాం. ఇక చూడండి, ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంది కాబట్టి మళ్ళీ మీకు చూపిస్తున్నా. సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్ అయ్యి వంట చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి పనులు. సరే, ఇప్పుడు ఎగ్జిబిషన్ అయితే ఇట్లా ఉంది, ఎప్పుడో వచ్చి చూడాలి ఒకసారి. ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత ఇక వంట చేస్తున్నా. అన్నము, తర్వాత మా వారికి ఎగ్ కర్రీ, తర్వాత ఇక నాకేమో చింతకాయ పచ్చడి పోపేసిన. మన ఊరు నుండి కరివేపాకు తెచ్చినాం ఫ్రెష్ ఇది. ఇక నిన్న మార్నింగ్ ఫ్రెష్ కరివేపాకు లేక పోపేయలే. ఇంకా ఇవాళ మరి కరివేపాకు ఇప్పుడే తెచ్చినాం కాబట్టి ఇక కరివేపాకుతోటి చింతకాయ పచ్చడి పోపేసుకొని వేడన్నంలో చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఒక 4 బుక్కలు తింటే చాలు అన్నట్టుగా నేను మళ్ళీ ఇట్లా కొంచెం పెరుగుతోటి కూడా తింటాం కదా, అందుకని నా కోసం ఏమో చింతకాయ పచ్చడి పోపేసిన, మా వారి కోసం ఎగ్ కర్రీ చేసిన, రైస్ పెట్టిన, తర్వాత పాలు వేడి చేసిన తోడేయడానికి. ఇక ఎన్ని పనులు అసలు, ఎటు వెళ్ళినా మనకు వంట తప్పది మార్నింగు. ఇక ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చింతకాయ చట్నీ పోపేద్దాం రండి. ఇక కొత్త చింతకాయ పచ్చడి నిన్ననే రుబ్బించిన, అది పోపేస్తున్నా. అయితే ఈసారి చింతకాయ పచ్చడి పెట్టేటప్పుడు చూపించుదాం అనుకున్నా, కానీ షూట్ చేసే వాళ్ళు వేరే ఉంటే అది వేరే ఉంటుంది. మనము పచ్చడి అంటే తడి అస్సలు తగలకుండా ఏది పడితే అది ముట్టి షూట్ చేయరాదు, అందుకని వీలు కాలే. ట్రై చేసిన చాలా. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూద్దాం మరి. అయితే మనం పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, వాటిని కడిగి దాంట్లో కిలోకు పావు కిలో ఉప్పు, తర్వాత ఒక 2 స్పూన్ల పసుపు వేసి దంచి పెడతాం పొట్టుతోటే. తర్వాత 4 రోజులు అయిన తర్వాత అందులో గింజలన్నీ తీసేసి మిరప పండ్లు తెచ్చి మళ్ళీ మెంతులు, వేయించిన మెంతులు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి మనం గిర్నీళ్ళే మిక్సీ పట్టించినాం. ఇక ఇప్పుడు పోపేస్తున్నా. పోపేయడానికి వెల్లుల్లిపాయలు చాలా ఉండాలి. నూనె వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు వేసి, తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేయాలి చిటికెడు. ఇక ఈ చింతకాయ చట్నీ అందులో పోపులేసి ఒక్కసారి కలిపి దించుకోవడమే. సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడన్నంతో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక మనం అన్నం తినేటప్పుడు నెయ్యి వేసుకొని తినే వాళ్ళు కూడా ఉంటారు, ఇష్టం. అట్లా మంచి కరెక్ట్ కుదిరింది, అంటే కారం ఎక్కువ కాకుండా అట్లా అన్నీ కరెక్ట్గా కుదిరినాయి. వెల్లుల్లిపాయలు కూడా కొత్త వెల్లుల్లిపాయలు వస్తాయి ఈ సీజన్లో. ఆ వెల్లుల్లిపాయలు కూడా కిలోకు పావు కిలో వేస్తే మంచిగా ఉంటాయి కారకారంగా. చిన్న పిల్లలకు ఫస్ట్ అన్నప్రాసన అయిన తర్వాత రోజు అన్నం తినిపిస్తూ ఉంటారు కదా, అప్పుడు చింతకాయ చట్నీతోటే అలవాటు చేస్తారు. చింతకాయ చట్నీ నెయ్యి వేసి తినిపిస్తే పిల్లలు మంచిగా తింటారు.
అంత కలిసి 1 స్పూన్ తినడానికి ఒక గంట తిరిగి తినిపిస్తాం. నేనైతే అట్లా చేసేదాన్ని మరి. ఇక సరే మరి పోపు కూడా అయింది కాబట్టి ఇక రాత్రి మరి డిన్నర్ చేసేద్దాం. ఈరోజైతే ఇంత. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తా. ఇక మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు చింతకాయ పచ్చడితోటి మన భోజనం. ఇక చిమ్నీ బంద్. ఇక ఈరోజైతే ఇంతే.